Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
Global star Ram Charan triple R సినిమాతో బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధించాడు. దర్శకధీరుడు రాజమౌళి తెరకెక్కించిన ట్రిపుల్ ఆర్ మూవీలోని పాటకు ఆస్కార్ అవార్డు రావడంతో tollywood వైపు బాలీవుడ్ మాత్రమే కాదు హాలీవుడ్ కూడా చూడటం స్టార్ట్ అయింది. దీంతో మెగా పవర్ స్టార్ చరణ్ కాస్త గ్లోబల్ స్టార్ అయ్యాడు. దీంతో చరణ్ నెక్స్ట్ మూవీపై సహజంగానే అంచనాలు ఏర్పడ్డాయి. మెగా ఫ్యాన్స్ ఎప్పుడెప్పుడు చరణ్ నుంచి Cinema వస్తుందా అని ఆతృతగా ఎదురుచూస్తున్నారు. అయితే చరణ్ చేస్తున్న గేమ్ చేంజర్ మాత్రం ఇంకా షూటింగ్ స్టేజ్లోనే ఉంది. సెన్సేషనల్ డైరెక్టర్ Shankar ఈ సినిమాను చెక్కుతున్నారు. ఓవైపు ఇండియన్ టూ, మరోవైపు గేమ్ చేంజర్ Cinema చేస్తుండటంతో మరింత ఆలస్యమవుతోంది. ట్రిపుల్ ఆర్ Movie రెండు వేల ఇరవై రెండు మార్చిలో విడుదలైంది. గేమ్ చేంజర్ Movie రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ లేదా అక్టోబర్లో రిలీజ్ కానుంది. అంటే ట్రిపుల్ ఆర్ తర్వాత చరణ్ నుంచి Cinema రావడానికి రెండున్నర సంవత్సరాలు పడుతుంది. గేమ్ చేంజర్ తర్వాత చరణ్ బుచ్చిబాబు సానాతో Cinema చేస్తున్నారు. ఈ సినిమాను రెండు వేల ఇరవై నాలుగులో స్టార్ట్ చేయనున్నారు. ఈ సినిమాను ఎంత ఫాస్ట్గా షూటింగ్ చేసినా రెండు వేల ఇరవై ఐదు సమ్మర్లో లేదా రెండు వేల ఇరవై ఐదు ఆగస్టులో రిలీజ్ చేయనున్నారని టాక్ వినిపిస్తోంది. ఈ లెక్కన చరణ్ Cinema సినిమాకు గ్యాప్ బాగా పెరిగిపోతుంది. అందుచేత స్పీడ్ పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీంతో మెగా ఫ్యాన్స్ చరణ్ స్పీడ్ పెంచాలి అంటూ సోషల్ మీడియాలో పోస్ట్ పెడుతున్నారు. Shankar తో Cinema అంటే ఆలస్యం అవడం కామన్. ఇది తెలిసి చాలా ఫాస్ట్గా కంప్లీట్ చేయాలి అనుకున్నారు. కానీ ఇండియన్ టూ మళ్ళీ స్టార్ట్ చేయాల్సి రావడంతో ఇంత గ్యాప్ తప్పలేదు. చరణ్ కూడా ఇక నుంచి వరుసగా సినిమాలు చేయాలి అనుకుంటున్నాడు. అందుకనే కొన్ని కథలు విని ఫైనల్ చేశాడని వినిపిస్తోంది.